Welcome to Bunny's Trending channel. Today's recipe methi cut mirchi fry. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. మిర్చి ఆల్రెడీ మేము మిర్చి కట్ చేసుకొని దాంట్లో చింతపండు గుజ్జు అండ్ వామ్ పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాము. మెంతి పెద్దదైతే ఒక పెద్ద కట్ట, చిన్నవైతే 3. శనగపిండి ఒక కప్పు, ఉల్లిపాయలు 2, గ్రీన్ చిల్లీస్, కారం, నూనె, ఉప్పు, బేకింగ్ పౌడర్, పసుపు. ఒక బౌల్లో శనగపిండి తీసుకోవాలి ఒక కప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. 2 స్పూన్స్ బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకుందాం శనగపిండిలోకి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని శనగపిండిలోకి మిక్స్ చేసుకుందాం. శనగపిండి కొంచెము గట్టిగా కన్సిస్టెన్సీలో ఉండాలి. అదే మిర్చి బజ్జీ వేసుకుంటాంగా, ఆ కన్సిస్టెన్సీలో మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ప్రిపేర్ చేసుకుందాం. మనకి శనగపిండి బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది. మనము ఫస్ట్ ఒక గ్లాస్లోకి శనగపిండి బ్యాటర్ అంతా వేసేసుకుందాం. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు ఒక గ్లాస్లోకి వేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకిడి పెట్టుకుందాం. మూకిడి హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు శనగపిండిలో మిర్చిని డిప్ చేసి చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మీరు మిర్చి వేసుకోవాలి ఆయిల్లోకి. అలాగే ఇంకొకటి కూడా సేమ్ ప్రాసెస్. అలాగే అన్ని మిర్చి బజ్జీలు ఫస్ట్ మూకిడిలోకి వేయించేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ ఒక సైడ్ అంతా ఫ్రై అయిన తర్వాతనే నెక్స్ట్ సైడ్ మిర్చీలని తిప్పాలి. చూడండి, ఒక సైడ్ అంతా ఫ్రై అయ్యింది, ఇంకో సైడ్ ఫ్లిప్ చేసి తిప్పుతున్నాం. మంచి బ్రౌనిష్ కలర్లో, గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి మిర్చి బజ్జీ రావాలి. చూడండి, మంచిగా ఫ్రై అవుతున్నాయి మన మిర్చి బజ్జీలు. గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసాయి మిర్చి బజ్జీ. మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. సో తీసుకున్న తర్వాత మనం చిన్న చిన్న పీసెస్ మిర్చిని కట్ చేసుకోవాలి. తర్వాత అదే మూకిడ్లో గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ 2 కట్ చేసుకున్నాయి, కొంచెం ఫ్రై చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందాం తగినంత. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూడండి, కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మెంతి వేసుకుందాం. వేసుకొని కొంచెం మెంతి కూడా ఫ్రై అవ్వాలి. పసుపు, కారం 2 స్పూన్స్ కారం. మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం సేపు లిడ్ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకుని తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అండ్ మెంతి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిర్చీస్ ఉన్నాయి కదా, అవి మనం మెంతి దాంట్లోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కొంచెం సేపటి వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై అవ్వాలి. అప్పుడు మిర్చి కట్ చేసుకున్న మిర్చికి మెంతిది మంచిగా పట్టి మంచి స్పైసీగా ఉంటుంది. అయిపోయింది మెంతి కట్ మిర్చి ఫ్రై రెడీ అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం.
Methi cut mirchi fry రసంలోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please like, share, comment and subscribe to Bunny's Trending channel. Thank you.